జేబు ఖాళీ అయ్యేసరికి అడ్రస్ లేరు. మళ్ళీ దేవుడు రెండంతలుగా ఆశీర్వదించి జేబు నింపేసరికి వాళ్ళు కూడా బహుమానాలు తీసుకొచ్చి రింగులు తొడిగారంట ఆయనకి, ఉంగరాలు పెట్టి ఎంత లేసి బాధలు అనుభవించుతామని ఏడ్చి ఏడ్చి ఓదార్చారు. నన్ను శోధన కాలం వచ్చినప్పుడు సొంతోళ్ళు కూడా వదిలేస్తారు, ఏం బాధపడద్దు. ఎవరు నిన్ను చేయి విడిచినా చేయి విడువడు, చేయి విడిచి చేయి విడువడు, విడువడు, చేయి విడువడు, విడువాడు నిన్ను. ఏమండి, మూడు చెప్పాను. కోల్పోయిన ఆయుష్కాలాన్ని ఏమండి తిరిగి ఇవ్వగలడా? ఇవ్వగలడు. అయిపోయిన దాన్ని తిరిగి రెట్టింపు ఇవ్వగలడు. రెండవది, కోల్పోయిన నీ సంపదలని, నీ సంతోషాన్ని తిరిగి నా తండ్రి రెండంతలుగా తిరిగి నీకు దయచేయగలడు. యోబుకు చేశాడు ఆ పని. బాధల్లో ఉన్నప్పుడు ఎవరు కనపడలా, బాధలు తీరిన తర్వాత మొత్తం యోబు దగ్గరకు వచ్చి అక్కొచ్చి అంటది, తమ్ముడా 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 తమ్ముడా, ఏబా ఏబా, నీ జేబు ఖాళీ అయిపోయాయి కదా, ఏబా ఏబా, అప్పుడు ఎడిపోయావు నాయన, మాకు కూడా మైండ్ పోయింది నాయన, ఏబా ఏబా, ఇప్పుడు మళ్ళీ నీ జేబు నిండింది నాయన, ఏబా ఏబా, మేము వచ్చి మళ్ళీ చేరాము, ఏబా ఏబా అన్నా, ఏబనా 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 ఏబనా. ఇలా అంతకుముందు జేబన్నా జేబన్నా అని పిలిచేవాళ్ళు. ఇంగ్లీష్లో యోబుని జోబ్ అంటారు, అందుకని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళంతా జేబు బ్యాచ్. ఏ బ్యాచ్? జేబు. జేబు ఖాళీ అయ్యేసరికి అడ్రస్ లేరు. మళ్ళీ దేవుడు రెండంతలుగా ఆశీర్వదించి జేబు నింపేసరికి వాళ్ళు కూడా బహుమానాలు తీసుకొచ్చి రింగులు రింగులు తొడిగారంట ఆయనకి, ఉంగరాలు పెట్టి ఎంత లేసి బాధలు అనుభవించుతామని ఏడ్చి ఏడ్చి ఓదార్చారంట. నేను చెబుతున్నాను, శోధన కాలం వచ్చినప్పుడు సొంతోళ్ళు కూడా వదిలేస్తారు, ఏం బాధపడద్దు. ఎవరు నిన్ను చేయి విడిచినా యేసు చేయి విడువడు, ఏ చేయి విడిచినా యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, నిన్ను చేయి విడువడు. ఎవరు నిన్ను చేయి విడిచిన యేసు చేయి విడువడు, ఎవరు నన్ను చేయి యేసు
చెయ్యి విడువడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మూడవది, మనం కోల్పోయిన సంపదలతో పాటు మనం కోల్పోయిన మన వాళ్ళని కూడా తిరిగి మనకి ఇవ్వగలిగే ఒకే ఒక్క దేవుడు, ఏకైక దేవుడు నజరేయుడగు యేసు ఒక్కడే. ఇంకా ఎవరికన్నా మొక్కు పోయిన నీ వాళ్ళని తీసుకొచ్చి ఇవ్వలేరు. ఆ మాట యేసయ్యని గురించి మాత్రమే రాస్తుంది. ఎప్పుడు లెగుస్తారు వీళ్ళందరూ అంటే ఆయన రెండవ రాకడలో సమాధులన్నీ తెరవబడి మృతులైన వారు లేపబడతారు. ఆ లేపబడిన వారిలో నీ వారు కూడా ఉండొచ్చు, వారిని నువ్వు కలుసుకోవచ్చు. నిజంగా జరిగిద్ది అది. ఇంకేం కావాలండి? ఇంకా దేని గురించి నీకు దిగులు? మూడు ఆఖరి మాట చెప్పి ముగిస్తాం, మళ్ళీ మీరు వెళ్ళాలిగా పాపం, పాపం మళ్ళీ తినాలి, వెళ్ళాలి. లేకపోతే ఇప్పుడే ముగించేద్దాం, రేపు చెప్పుకుందాం. ఆ ఒక్క ముక్క కూడా చెప్పేసేద్దాం. నేను ఎందుకు వదిలిపెడతాను నీ పిచ్చిగానే? అబ్బా, వదిలిపెట్టడానికి ఇంత పెద్ద కూటం పెట్టింది, ఇన్ని బాధలు పడి చేతులు కాళ్ళు కూడా ఇరగొట్టుకొని. దేవునికి స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. ఇంకొక మాట కూడా చెప్పాలి. నా కుటుంబంలో శ్రేష్టమైన వ్యక్తిని నేను కోల్పోయిన నా బ్రతికే అయిపోయింది అనుకునే వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను. చిన్న ప్రాయములో నా బ్రతుకు చితికిపోయిందని కొంతమందికి వేదన. నేను అంటున్నాను, కోల్పోయిన నీ జీవితాన్ని కూడా రెండంతల మేలుతో తిరిగి కట్టగలడు ఆయన. కోల్పోయిన నీ జీవితాన్ని తిరిగి కట్టగలడు. రూతు వాస్తవంగా అన్యురాలు, మోయాబీయురాలు. కానీ మీకు తెలుసా, చాలా చిన్న వయసులో తన భర్తను కోల్పోయింది. తోడికోడలు అత్తని ముద్దాడి జంప్ అయితే అత్తయ్య చెప్పిందిలే సలహా, వెళ్ళిపోమా, నేను భర్తని కోల్పోయాను, మీరు భర్తల్ని కోల్పోయారు. అమ్మ ఓర్పా, అమ్మ రూతు, మీ పుట్టేళ్ళకి వెళ్ళిపోండి, మీరు చిన్న చిన్న పిల్లలు, మీ తల్లిదండ్రులు మీకు ఎవరన్నా చూసి పెళ్లి చేస్తారు, చచ్చిపోయిన నా బిడ్డలు తిరిగి బ్రతికించి ఇవ్వలేను, మీకోసం ఇంకొక పని నేను చేయలేను, నేను పొరపాటున వచ్చాను ఈ మోయాబు ప్రాంతానికి, నా కర్మగాలి. వచ్చినప్పుడు నేను సంపన్నురాలిగా వచ్చాను, వచ్చినప్పుడు నేను మధురమైన అనుభవాల్లో వచ్చాను, ఇప్పుడు నేను రిక్తురాలినై చేదైన అనుభవాల్లోకి వచ్చి ఆ చేదైన అనుభవాల్లో ఇప్పుడు వెళ్తున్నానమ్మా నేను, నన్ను వదిలేసేయండి, మీరు వెళ్ళిపోండి అని మాట్లాడితే ఓర్పా దగ్గరికి వచ్చి, అత్తమ్మ అసలు నువ్వు అత్తవి కాదు అమ్మవి అని గట్టిగా ఉమ్మ అని ఒక ముద్దు పెట్టి జంప్ అయింది. దేవునికి స్తోత్రం. గట్టిగా ఒక ముద్దు పెట్టేసుకుని వీడ్కోలు చెప్పేసి జంప్ అయిపోయింది పాపం ఓర్పా, ఓర్పు లేని ఓర్పా.
రూతు దగ్గరకు వచ్చి, రూతు నీ సోదరి ఎంత తెలివైన పని చేసిందో చూడు, రూతు నువ్వు కూడా వెళ్ళిపోమ్మా, చిన్నదానివి తల్లి, నువ్వు చిన్నదాన్ని వెళ్ళిపో, ముక్కు పచ్చలారం దాన్ని, నీకు మంచి లైఫ్ వచ్చింది పోమ్మా, మీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమిస్తారు, నీకు బాగా చూసుకుంటే మంచి భర్తను వెతికి నీకు చేస్తారమ్మా అని. అంటే అదేంది అత్తమ్మా, ఆడకు పోవాలా, నువ్వు చేయవా ఏంది నాకు పెళ్ళి, నువ్వు చేయ అత్తమ్మా నాకు పెళ్ళి అన్లా అల్లా. పెళ్ళి లేదు, ఇల్లు లేదు, పుట్టిల్లు అంతకన్నా లేదు. ఎప్పుడైతే నా భర్త అదే నీ కొడుకు కన్నుమూశాడో ఆ రోజే డిసైడ్ అయిపోయాను, ఇక నువ్వు నాకు అత్తవి కాదు, నువ్వు నాకు అమ్మవని, నాకు అమ్మవని. ఇక నేను కోడల్ని కాదు, నీకు కూతుర్ని అని నేను అప్పుడే ఫిక్స్ అయిపోయా, అప్పుడే ఫిక్స్ అయిపోయా,
నేను కోడల్ని కాదు, నీకు కూతుర్ని అని నేను అప్పుడే ఫిక్స్ అయిపోయా.
నేను ఎవరికో భార్యనై ఎవరికో నేను జీవించడం కాదు, ఆ సేవ ఏదో నీకే చేసుకుంటా. నేను ఇక్కడ ఉండను రూతు, నేను నా స్వజనుల దగ్గరికి వెళ్ళిపోతాను, నా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను, నా పితరుల సమాధులున్న దగ్గర నేను పాతి పెట్టబడతాను. నేను అక్కడి నుంచి వచ్చి తప్పు చేశాను, నన్ను వదిలేయమ్మా పిచ్చిదాన్న, వదిలే. లేదత్తమ్మా, నీ దేశమే నా దేశము, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు,
నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు, నా దేవుడు.
కొట్టు కొట్టు, నీ దేవుడే నా దేవుడు, ఆ దేవుడు నాకు చాలు. నీ ప్రేమ, నీ ఆప్యాయత, నీ అనురాగం నేను ఫస్ట్ నుంచి కనిపెడతానే ఉన్నాను. నిన్ను బట్టి నీ దేవుడు ఎంత గొప్పోడో నాకు అర్థమైంది అత్తమ్మ. నేను నీతోనే వస్తాను, నీవు మృతి పొందు చోటనే నేను కూడా మృతి పొందుతాను అని ఫిక్స్ అయిపోయింది. అత్తమ్మని ఎలానే వెంటబడితే ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసి దాన్ని ఆశతో పోలా. అలాంటి ఆలోచనలు కూడా ఆమెకి లేవు. పెళ్ళి లేదు, ఏం లేదు, తీసే అయిపోయింది, ఆ చాప్టర్ క్లోజ్, ఆ సెక్షన్ అయిపోయింది. నీతి కోసం బతుకుతా, నీతి కోసం కూతురుగా మారి అత్తకి అమ్మగా మారి, ఆమె ఉన్నప్పుడు కూతురుగా నేను మారి సేవ చేస్తా, పైన దేవుడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు అనుకుంది. ఆ విధవరాలితో, పిల్లల్ని కోల్పోయినటువంటి ఆ చేదైన అనుభవాల్లో నడుస్తున్న నయోమితో బయలుదేరింది. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. తన ప్రదేశానికి వెళ్ళినప్పుడు, బెత్లెహేముకి మళ్ళా నయోమి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నోళ్ళంతా పలకరిస్తున్నారు. ఆ వెళ్తున్న మనిషి నయోమి కాదు, మన నయోమి కాదు, ఏంది ఎవరో ఒక అమ్మాయిని వెంటేసుకొని పోతా ఉంది, మహ్లోను కిల్యోనేరి.
తన భర్త ఏడి? నయోమి, నయోమి ఆగు, నయోమి నిన్నే ఆగు, పిల్లలేరి, నీ భర్త ఏడి, ఈ అమ్మాయి ఎవరు అంటే పెద్దగా ఏడ్చి నయోమి అంది, నన్ను నయోమి అని పిలవద్దు, నా బ్రతుకు చేదైపోయింది, నన్ను మారా అని పిలవండి,
మారా అని పిలవండి, మారా అని పిలవండి.
ఎందుకంటే యెహోవా నన్ను రిక్తురాలినిగా చేశాడు. పిల్లల కలదానిగా పోయాను, కడుపు కోతతో తిరిగి వచ్చాను, బతుకుదామని పోయాను, కోల్పోయి వచ్చాను. నన్ను నయోమి అని పిలవద్దు, మారా అని పిలవండి అని ఏడ్చింది. కోడలు ఓదార్చింది. అతని ఇంటికాడికి తీసుకెళ్ళి ఆ పాడుపడ్డ ఇంటిని బాగు చేసుకుని కోడలు రూతు శుభ్రపరిచి, అత్త కాస్త రెస్ట్ తీసుకో, నేను పనిచేసి మనం తినడానికి ఆహారం తీసుకొస్తానమ్మా అని చెప్పి బయలుదేరింది. అత్తని పోషించాలి, ఇక అత్తని ఏది ఇబ్బంది లేకుండా చూసుకోవాలని తీర్మానానికి వచ్చింది. ఎవరిని బట్టో తెలుసా? అత్త సేవిస్తున్న దేవుణ్ణి బట్టి, జీవము గల దేవుని బట్టి, సైన్యములకు అధిపత్యగు యెహోవా అని ఆయనకు పేరు.
దేవుణ్ణి బట్టి, జీవము గల దేవుని బట్టి, సైన్యములకు యెహోవా ఆయనకు పేరు, ఆయనకు పేరు.
ఇక ఎప్పుడైతే రూతు ఈ స్టెప్ తీసుకుందో, రూతు లైఫ్లో ఇక దేవుడు జోక్యం చేసుకోవటం మొదలుపెట్టాడు. ఎందుకంటే రూతు ఏమందో తెలుసా? ఒక బలమైన మాట అంది, నీ దేవుడే నా దేవుడు అన్న మాట ఆయన విన్నాడు.
అన్న మాట ఆయన విన్నాడు, అన్న మాట ఆయన విన్నాడు.
ఆమె మోయాబురాలు, అన్యురాలు, వాళ్ళు అంతమంది దేవతలు ఉన్నారు, అయినా వాళ్ళని కోరుకోవాలా. ఇశ్రాయేలీల దేవుడైనా యెహోవాయే నా దేవుడు అన్న మాట విన్నాడు ఆయన. అంటే ఆ మాటతో ఆయన పిలిచింది ఆమె. ఎంటర్ అయ్యాడు ఆమె లైఫ్లోకి. నేరుగా రూతుని బోయజు పొలంలోకి నడిపించి బోయజు ఆమెతో మాట్లాడేటట్టు చేస్తే ఆ బోయజు అన్నాడు, రూతు నీ గురించి విన్నాను, నువ్వు ఎక్కడికి వచ్చావో తెలుసా? నువ్వు ఎక్కడికి వచ్చావో తెలుసా? శాపములో నుండి ఆశీర్వాదంలోకి వచ్చావు నువ్వు, వేదనలో నుండి ఆనందంలోకి వచ్చావు నువ్వు. ఇంకా చెప్పాలంటే యెహోవా సురక్షితమైన రెక్కల నీడలోనికి వచ్చావు నువ్వు, ఆయన రెక్కల కిందికి వచ్చావు, నీకు ఏది తక్కువ కాదు.
నీడలోనికి వచ్చావు, ఆయన రెక్కల కిందికి వచ్చావు, నీకు ఏది తక్కువ కాదు.
నీ జన్మ చరితార్థమైంది, నీ జీవితం ఆశ్చర్యకరమైన మలుపు తీసుకుంటుంది.
నీ జన్మ చరితార్థమైంది, ఆశ్చర్యకరమైన మలుపు రూతు, భయపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం.
రూతు, నీవు ఇక భయపడాల్సిన అవసరం లేదు. నీకు తెలుసు తర్వాత రూతు జీవితం ఏ మలుపు తీసుకుందో, తర్వాత రూతు ఎలా జీవితం కట్టబడిందో నేను చెప్పేదేముందో మీకు తెలుసు.
చివరికి యేసుక్రీస్తు వంశావళిని మనం కానీ మత్తయి సువార్తలో చూస్తే నలుగురు స్త్రీల పేర్లు కనపడతాయి. వాళ్ళలో ఒక ఆమె రూతు. దేవునికి స్తోత్రం. బోయజు రూతునందు ఓబేదును కనెను. ఇక అట్లా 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 వస్తే ఆమె ఏమైందో తెలుసా? దావీదుకి పితరురాలైంది. ఎంత వింతో చూడండి మీరు. దావీదుకు తాతమ్మేగా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత ధన్యకరమైన జీవితం వచ్చేసింది. నేను చెప్తున్నాను, యేసు ప్రభుని మన బ్రతుకుల్లోకి ఆహ్వానిస్తే పతనమైపోయిన జీవితాలు కూడా తిరిగి కట్టబడతాయి. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా, వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా, వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలచితివా, వాగ్దాన ఫల నీ కృపలో నన్ను పిలచితివా, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా
నీ కృపలో నేను నివసించుట మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట
హల్లెలూయా. పాడు. మహోన్నతుడా నీ కృపలో నేను
నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
జీవిత. ఆమేన్.